హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఏహెచ్ఆర్. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న భద్రిరాజుపాలెం కొత్త శివాలయంలో శాకాంబరి అమ్మవారికి సారె సమర్పణ కోసం బద్రి వీధుల్లో ఊరేగించిన విషయం మనం నిన్న వీడియోలో చూసామండి. ఇప్పుడు అలా ఊరేగించుకుంటూ వెళ్ళి మళ్ళా గుడి దగ్గరికే వెళ్తారు. అమ్మవారికి ఆ సారె అంతా సమర్పిస్తారు. అక్కడ కొన్ని పూజలు చేస్తారు. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని భక్తులకు కూడా పంచుతారు. అన్నదాన కార్యక్రమాలు చేస్తారండి. ఆ విజువల్స్ అన్నీ మీకు చూపిస్తాను. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలిచి పూజించి ఆమె కృపకు మీరు పాత్రలు కావాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
నంది చుట్టూ ఒకరే పెట్టండి చక్కగా వచ్చి అమ్మవారిని చూపించి.
అయిపోయారా?
కొంతవరకన్నా కొంతవరకన్నా.
మనకి ఆషాఢ మాసంలో ఆషాఢ పట్టి అని చెప్పేసి అమ్మవారికి పది పదిహేను సంవత్సరాల నుంచి బాగా విపరీతమై చక్కగా ఎక్కడ చూసినా కానీ ప్రతి గ్రామంలో కూడా ప్రతి పల్లెలో కూడా తల్లులందరూ కూడా మరి ఈ మాసంలో అమ్మవారికి ఈ ఆషాఢ పట్టి అనేటువంటి ఆచారాన్ని పెట్టుకుని చక్కగా ఎవరికి తోచినటువంటి సారి వారికి తీసుకుని రావడం అలవాటు చేస్తున్నారు. ప్రతి గ్రామంలో గ్రామ గ్రామానికి కూడా ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది. అలాగే మన గ్రామంలో కూడా కొత్తగా శివాలయం పెట్టుకున్నాం. మరి ఈ శివాలయంలో సాక్షాత్ అన్నపూర్ణేశ్వరి వెలసి ఉంది ఇక్కడ. అలాగే మనకి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి వాగ్దేవతి. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కళ్యాణ సంపన్నాం కరుణారసవాహిని ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసిత వదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకనకలసద్ధేమ పద్మాకరాణీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీ విద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సర్వకమలలేపనాం కలిగతుందికస్తూరికాం సమంతహసితేక్షణాం సజలచాపవాసాంకురాం అశేషజనమోహిని కరుణారపూజావరాం జపాకుసుమభాసురాం జపనిధౌ స్మరే అంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం
ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. లక్షయోమలకారాధ పట్టబంధవళిత్రయ అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్కర్తమీతటి రత్నకింకిణి కారమ్య రచనాదామభూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మాత ఓరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగిక గూఢగుల్ప కూర్మ కృష్ణ జయ ప్రపదాన్విత నకదీతిథి సజ్జన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ ఇంద్యానమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ వరాళి మందగమన మహాలావణ్య సేవదిః సర్వారుణపద్యాని సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి సుమాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగాత సూయమానాత్మ వైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూరవజ సేవిత అశ్వారూఢాధిష్ఠిత కోటి కోటి విరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత గిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా మండసైన్యవధూయుక్త శక్తి విక్రమహర్షిత దివ్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక కంఠపుత్రవధూయుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యాంబా విరచిత విషంగవదతోషిత విచిత్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్విఘ్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్ష వర్షిణి కళాంగుళి నమోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతస్తాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్కృత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవకూటైక స్వరూప ముఖ పంకజ కంటాకటి మధ్యకూట స్వరూపిణి శక్తి కూటైకతాపన్న కట్యలోపాకదారిణి మూల మంత్రాత్మిక మూల కూటత్రయ కళేబర కుళామృతైక రసిక కుల సంగీత పాలిని కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞా చక్రాంతరాళస్థ రుద్ర గ్రంథి విభేదిని సహస్రారంబుజారూఢ సుధాసారా వివర్షిణి కటిలతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విశ్వతంతుగణీయసి భవానీ భావనా గమ్య భవారణ్యకుటారిత భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భద్రప్రియా భక్తి గమ్య భక్తి వశ్యాభయావహ శాంభవి శారదారాధ్య శర్మాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధి శరత్చంద్ర నివారణ షట్కోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవ నిత్య ముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర సర్వశక్తిమయీ సర్వమంగళ సర్వసిద్ధిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోమయి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ గుణప్రియ మహారూప మహాపూజ మహాపాపనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తి మహాలక్ష్మి మహాభోగ మహేశ్వర్య మహావీర మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ మహారాజ మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ప్రజారాజ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మనువిద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా పురుషార్థపదా పూర్ణ భూమిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత నందిని విఘ్ననాశిని కేశవతి వినయన కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖీ నళిని సౌర్య శోభనా సురనాయిక సంస్కృతరాక్ష బాలాది ధరా సంస్థిత కాళరాజ్యాది సంజ్ఞౌగా ముదా సంజ్ఞౌగణ ప్రియ మహావీరేంద్ర వరదా లాకిన్యాంబా స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనద్వయ సంయుత వజ్రాదికాయుధోపేత దామర్యాది విరావృత ఖడ్గవర్ణ మాంసనిష్ఠా గుడానాపీత మానస సమస్త భక్త సుఖదా లాకిన్యాంబా స్వరూపిణి స్వాధిష్టానాంబుజగతా చతుర్వర్త మనోహర సోలాధ్యాయుధ సంపన్న పీతవర్ణాదిగర్విత మేధో నిష్ఠా మధుప్రీత వర్ధిన్యాది సమన్విత సంస్థిత. అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత.
శివ శివ శంకర నమః శివాయ. నందివాహన నమః శివాయ. నాగాభరణ నమః శివాయ. నాగాభరణ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ. శంభో శంకర నమః శివాయ. హర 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 నమః శివాయ. శంభో శంకర నమః శివాయ. నందివాహన నమః శివాయ. నాగాభరణ నమః శివాయ.
రావాలి. మన పెదమూరు గ్రామం, పెదమూరు గ్రామం నుంచి జై అన్నపూర్ణేశ్వరికి, అన్నపూర్ణేశ్వరికి, జై అన్నపూర్ణేశ్వరికి, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, శారదామాతకు, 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 పరమేశ్వర స్వామికి హర నమః పార్వతీ. చక్కగా కూర్చోవడం అందరూ కూడా భోజనం చేయండి. అందరూ కూడా ప్రసాదం తీసుకోండి. ఈ లోపు నేను ప్యాకింగ్ చేస్తాను, అందరూ ప్యాకింగ్ తీసుకుంటారు. కానీ రండి.
చూశారు కదండి, అమ్మవారి కృప మీ మీద ఎల్లవేళలా ఉండాలని ఆశిస్తూ మీ ఏహెచ్ఆర్.